విశాఖ స్టీల్ ప్లాంట్ విషయమై సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రధాని మోదీతో ఎందుకు మాట్లాడలేదని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. వైజాగ్ వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదన్నారు. విశాఖ ఉక్కు అందరిది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమే ysrcp ధ్యేయమని చెప్పుకొచ్చారు.
తదుపరి రూరల్లో ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్ నియమించుకోవడం, పార్టీ కార్యవర్గాన్ని నియమించుకోవడము అనేది మన తాలూకా అత్యవసరమైన అవసరం, ఆవశ్యకత. ఆ నేపథ్యంలోనే పార్టీ ప్రెసిడెంట్ అయితే నియమించినట్టుగా అనుకుంటున్నాను. 98 ఉన్నాయి. మరి అధ్యక్షులు వారు చెప్తున్నారు 98 వాటిల్లో 90% అంటే ఇంకో 10-15 ఇంకా ఉన్నాయి. అవి కూడా త్వరితగతిగా అవి కూడా కంప్లీట్ చేయవలసిన ఆవశ్యకత ఉంది. అది చేసిన పిదప మళ్ళీ వెంటనే మరి వాటి కమిటీని కూడా మనం నియమించాలనే విషయాన్ని మనం చేస్తాము. ఎందుకంటే పార్టీ తీసుకున్న నిర్ణయం ఎవరైతే వార్డు ప్రెసిడెంట్ కానీ క్రియాశీల కానీ అందరికీ కూడా వాళ్ళకి పార్టీ ఐడెంటిటీ కార్డు ఇవ్వడము, వాళ్ళ క్రియాశీల కార్యకర్త గుర్తించడము, రాబోయే తరంలో వాళ్ళకు ఒక ప్రత్యేక స్థానాన్ని ప్రత్యేక మన విధంగా వాళ్ళని గుర్తించి వారితో పార్టీ కార్యక్రమాలు చేయాలనేది మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధ్యక్షుడి తాలూకా ఆలోచన. అందుకని దయచేసి ఎవరు కూడా అసెస్ చేయకుండా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మరి కార్యక్రమం ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో మీ అందరూ ఇక్కడే ఉన్నారు, మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందరూ ఆ మిగతా వాటిని ఏమున్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయాలని, అలాగే మండల కమిటీ కూడా ఫుల్ఫిల్ చేయాలని మనస్ఫూర్తిగా మనందరినీ కూడా మరి ముందుగా నేను కోరుకుంటున్నాను. కమిటీ కూడా. ఇకపోతే సమస్య విశాఖ ఉక్కు అనేది మన ప్రాంతానికో లేకపోతే కూర్చున్న మనకో కాదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అది ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఉమ్మడి జిల్లాలో ఉన్న దగ్గర నుంచి అందరి తాలూకా హక్కు, మాకు నుంచి శ్రీకాకుళం వరకు ఇది అందరి తాలూకా హక్కు. ఇది ఓకే విశాఖ ఉక్కు అనేది. ఇందులో సుమారు 32 మంది ప్రాణత్యాగాలు చేశారు. వారి తాలూకా బలిదానంతో విశాఖ ఉక్కు వచ్చింది ఆ రోజు. ఇందాక చెప్పారు 12,000 ఎకరాలని, దానికోసం ఎంతో మంది వారు వారి తాలూకా దానికి ఇచ్చి వారి తాలూకా ఫ్యాక్టరీకి రావడానికి తీసుకొచ్చారు. ఆ రకంగా కృషి చేసి ఫ్యాక్టరీ దాని గురించి పూర్వపరాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం మనం చేసుకునే అవసరం లేదు. లేనప్పుడు కూడా ఇలాంటి వ్యక్తిని మనం కాపాడుకుని వస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా ఏ చరిత్ర వచ్చినా ఆనాటి మన ప్రభుత్వం ఆనాడున్న ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం తాలూకా స్థాయిలో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ విశాఖ ఉక్కుకి ఏ విధంగా కూడా చెక్కు చెదరకుండా అవసరమైన మరి కాలం చేతులు ఇస్తూ వస్తూనే ఉన్నారు ఎవరు ఉన్నప్పటికీ కూడా. కానీ ఇవాళ దురదృష్టం మరి కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల మరి దాన్ని ప్రైవేటీకరణ చేసే నేపథ్యాన్ని మనం చూస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వంలో పెద్దలకు వచ్చి చేమకుట్టినట్టు లేదు. పైపెచ్చు అది ప్రైవేటీకరణ చేస్తున్నామంటే దాంతో ఎఫిషియన్సీ పెంచడానికే చేస్తున్నారనే విధంగా వారు మాట్లాడుతున్నారు. ఒక్కసారి కూటమి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాను. 2006 సంవత్సరం, 2005 సంవత్సరం, 6వ సంవత్సరంలో, 5వ సంవత్సరంలో ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వస్తున్న నీరు, ఏలేరు కాలువ నుంచి వస్తున్న నీరుని అది ఎల్ఎన్టీ సంస్థ నుంచి ప్రైవేట్ సంస్థ ద్వారా నీరు వచ్చేది. దానికి వచ్చి వారు రుసుము కట్టేవారు, వారిని ఆధారపడి ఉండేది. ఆ ప్రయత్నం ఉన్నప్పుడు ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో విశాఖపట్నానికి సంబంధించిన ఏ అంశం కూడా ప్రైవేట్ సంస్థ నుంచి కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధించిన అంశంతో జరగాలనే ఉద్దేశంతో ఎల్ఎన్టీ దగ్గర ఉన్న ఆ తాలూకా నీటి సరఫరా చేసే అంశాన్ని వందల కోట్ల రూపాయలు ఎల్ఎన్టీకి రిఫండ్ ఇచ్చి తీసుకొని ఒక సంస్థను పెట్టి ఇక్కడ దాన్ని ప్రైవేట్ దాన్ని మరి ప్రభుత్వపరం చేసి వాళ్ళు మానిటరింగ్గా చేసిన మరి ఘనత ఆ రోజు రాజశేఖర్ గారు. ఆ రోజు నేను క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాను, ఆ రోజు నేను ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నాను, ఆ రోజు ఆయాంలోనే ఈ కార్యక్రమం చేశాను. అటువంటి నేపథ్యంలో ఇవాళ వచ్చి 34 సంస్థలు వచ్చి ఇవాళ వచ్చి వాళ్ళు ప్రైవేట్ చేస్తున్నారు. సో మనం అడిగితే ఎఫిషియన్సీ పెంచడానికంట. ఆలోచన చేయండి. అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వంలో ఉన్న అధికారులు వాళ్ళు ఎఫిషియన్సీ కాదు, వాళ్ళు దోపిడీ చేయడానికి ఉన్నారా మీ ఉద్దేశం? ఈ ధర్మం ఇది అంటే మీ తాలూకా దుర్బుద్ధి, మీ దొంగ బుద్ధి ఇది అర్థమవుతుంది. కాబట్టి దీన్ని మనం ఎవరూ కూడా ఉపేక్షించడానికి అవకాశం లేదు. అంతెందుకు ఎన్నికల్లో ఉన్నప్పుడు ఇందాక పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు, ఏం చెప్పారు? దీనికోసం వచ్చి మీ ఆత్మబలిదానం చేస్తారని జనాధ్యక్షులు చేశారు, అమర నిరాకరణ చేశారు, కొందరైతే కొంతమంది రాజీనామాలు చేశారు, మేము చేస్తామని చెప్పి. మళ్ళీ తర్వాత వచ్చి మా పదవి మాకు ఇమ్మని కోర్టులకు వెళ్ళారు. తర్వాత జనాధ్యక్షుడి కింద నేతలు వచ్చి ఇవాళ వచ్చి సొన్నాయి డబ్బులు వస్తున్నారు, ఇవాళ మాట్లాడుతున్నారు. ఈ ధర్మాన్ని అడుగుతున్నాం. ఆ రోజు ఈ రోజు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒకే మాట. మొన్న కూడా.